సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షమాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం భూమి కానీ ఇల్లు కానీ కార్యాలయాలు కానీ అమ్ముడు పోవడానికి ఇబ్బందిగా ఉంటే గురువారం రోజు ఇలాంటి పరిహారం చేస్తే తప్పకుండా తొందరగా నెరవేరుతాయి. భూమి, ఇల్లు, కార్యాలయాలు అమ్ముడు పోవడానికి గురువారం రోజు 80 బాదంకాయలు తీసుకొని సూర్యోదయానికి గంట ముందే శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసి 2 బాదంకాయలు నివేదన సమర్పించి అందులో నుండి ఒక బాదంకాయని ఇంటికి తీసుకొని వచ్చి పూజామందిరంలో ఒక పక్కన పెట్టండి. ఈ పద్ధతిని 43 రోజులు వరుసగా చేయండి. తరువాత పూజామందిరంలో ఉన్న బాదంకాయల్ని ఒక సంచిలో వేసుకొని మీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ బాదంకాయలన్నింటినీ ప్రవాహ నదీ జలంలో వదిలిపెట్టండి. 11వ రోజు కానీ, 21వ రోజు కానీ, 41వ రోజు కానీ మీరు అమ్మాలి అనుకున్న ప్రాపర్టీ అమ్ముడు పోతుంది. ఒకవేళ 43 రోజుల ముందే అమ్ముడు పోయినా కానీ ఈ ప్రక్రియని మాత్రం 43 రోజులు తప్పకుండా చేయాలని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.